హలో, నేను విశ్వేశ్వరరావు. కన్నడ నటి రన్యారావు బంగారం స్మగ్లింగ్లో దొరికారు. సుమారుగా పద్నాలుగు కేజీల బంగారం ఆవిడ దుబాయ్ నుంచి తీసుకొస్తూ కర్ణాటక ఎయిర్పోర్ట్లో దొరికారు. అక్కడ డిఆర్ఐ అధికారులు, కస్టమ్స్ అధికారులు ఆవిడ్ని అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేసి జైలుకు పంపించారు. అయితే ఇప్పుడు తాజాగా అది పొలిటికల్ రంగు పులుముకుంది. ఇప్పుడు బీజేపీ ఎమ్మెల్యే బస్వన్ ఏం చెప్తున్నారని అంటే, రన్యారావు అంగంగాల్లో మంత్రులు ఉన్నారు, ఆ మంత్రుల పేరు నేను బయట పెడతానని చెప్పి ఒక పెద్ద బాంబు పేల్చేశారు. అంటే ఇది పొలిటికల్ కోణంలోకి వెళ్తుంది. ఇప్పటి వరకు రన్యారావు స్మగ్లింగ్ ఎక్కడి వరకు వెళ్ళిందంటే పోలీసు వర్గాల వరకు వెళ్ళింది. ఎందుకంటే రన్యారావు తండ్రి రామచంద్రరావు డీజీపీ, కర్ణాటక హౌసింగ్ సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ని నిర్వహిస్తున్నారు ఆయన. ఆ డిపార్ట్మెంట్ డి డీజీపీ ఆయన. సో ఆయన ఉన్నారు కాబట్టి ఆయన ప్రమేయం కూడా ఉంది అని చెప్పేసి చాలామంది భావించారు. దానికి కారణం ఏంటంటే ఆయన డీజీపీ హోదాలో ఆయన కుమార్తెకు గ్రీన్ ఛానల్ ఉంటుంది ఎయిర్పోర్ట్కి వెళ్ళినప్పుడు. గ్రీన్ ఛానల్ అంటే ఏంటి? తనిఖీలు పెద్దగా ఏమీ లేకుండా, అంటే మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళని అక్కడ ఎలా అయితే తనిఖీ చేస్తారో చెక్ ఇన్కి వెళ్ళినప్పుడు ఆ తరహాలో కాకుండా నామమాత్రం తనిఖీతోటి పంపిస్తూ ఉంటారు. ప్లస్ ప్రోటోకాల్ ఇస్తూ ఉంటారు, ప్రోటోకాల్ ఆఫీసర్ని ఇస్తూ ఉంటారు. ఆ ప్రోటోకాల్ ఆఫీసర్ ఎవరు ఉంటారంటే ఆ పోలీస్ వర్గాల్లో ఉండేటువంటి ఒక కానిస్టేబుల్ ఎవరు ఉంటారు. వాళ్ళని మేనేజ్ చేసి రన్యారావు ఎప్పటికప్పుడు gold smuggling చేస్తున్నారు అనేది వినిపిస్తుంది. ఈ gold smuggling కారణంగా కొన్ని లక్షల రూపాయలు, కొన్ని కోట్ల రూపాయలు సంపాదించారని ఇప్పుడు అనధికారిక అంచనా ప్రకారం ఒక కేజీ gold smuggling చేస్తే ఇరవై ఐదు లక్షల రూపాయలు మిగులుతుందని చెప్పి అంచనా వేస్తున్నారు. సో రన్యారావు ఈ ఏడాది వ్యవధిలోనే పదిసార్లు అరబ్ కంట్రీస్కి వెళ్ళారు. ఈ పదిసార్లు ఆవిడ ఎంత బంగారం తీసుకొచ్చింది అనేది మనం ఎస్టిమేషన్ చేసుకుంటే కొన్ని కోట్ల రూపాయలు ఆవిడ సంపాదించారని చెప్పి మనం భావించడానికి అవకాశం ఉంది. పైగా ఆవిడ ఇంట్లో పోలీసులు తనిఖీ చేస్తే diamonds, diamond jewelleries, gold, gold biscuits, బంగారం కడ్డీలు ఇవన్నీ దొరికాయని చెప్తున్నారు. దాదాపు మూడు కోట్ల విలువైనటువంటి బంగారు నగలు దొరికాయి, వాటిని సీజ్ చేసామని చెప్పి పోలీసులు చెప్తూ ఉన్నారు. ఇప్పుడు ఆవిడ కోర్టులో ఉన్నారు, కోర్టుకు తీసుకొచ్చారు జైలు నుంచి, కోర్టులో ప్రొడ్యూస్ చేయడానికి. ఎందుకంటే పద్నాలుగు రోజులు రిమాండ్ ఇస్తారు కాబట్టి ఆవిడ బెయిల్ కోసం అప్లై చేసినప్పుడు కోర్టుకు తీసుకొచ్చారు. కోర్టుకు తీసుకొస్తే కోర్టు బెయిల్ ఇవ్వడానికి నిరాకరించింది. నిరాకరించి మళ్ళా జైలుకు పంపించేసింది. విచిత్రమైనటువంటి పరిణామం ఏంటంటే ఆవిడ రిమాండ్ను పొడిగించిన మరుసటి రోజే ఒక లేఖ బయటకు వచ్చింది రన్యారావు పేరుతోటి.
ఏం లేక అది అసలు నేను స్మగ్లింగే చేయలేదు, డిఆర్ఐ అధికారులు అంటే డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ వాళ్ళు, ఇంటెలిజెన్స్ వాళ్ళు కావాలని తన మీద పదిహేను సార్లు భౌతిక దాడి చేశారు. తన తండ్రి డీజీపీ రామచంద్రరావు గారి ప్రమేయం కూడా ఉందని చెప్పి ఒప్పుకోవాలని చెప్పేసి కొట్టారు, భౌతిక దాడి చేశారు, ముఖం మీద గుద్దారు, ప్రైవేట్ పార్ట్స్ మీద టచ్ చేశారు. ఇలాంటి ఆరోపణలన్నీ చేస్తూ ఒక లెటర్ రాశారు. ఒక లెటర్ రాసి నేను ఎలాంటి స్మగ్లింగ్ పాల్పడలేదు, ఇదంతా కూడా అధికారులు కావాలని తనపైన ఒక నెపాన్ని మోపుతున్నారు అనేటువంటి లెటర్ని రాశారు. ఆ లెటరు బయటకు వచ్చినటువంటి కొద్ది క్షణాల్లోనే బీజేపీ ఎమ్మెల్యే బస్వన్ సంచలనమైనటువంటి ఆరోపణలు చేశారు, మంత్రుల యొక్క ప్రమేయం ఉంది అని చెప్పి. అంటే ఇప్పటి వరకు పోలీసుల ప్రమేయం ఉండి ఉంటుంది, రన్యారావు తండ్రి డీజీపీ కాబట్టి అని చెప్పి అనుకున్నారు. అది కాస్త ఇప్పుడు మంత్రులకి వైపు మళ్ళింది, మంత్రుల వైపు మళ్ళింది. అంటే రన్యారావుని అడ్డు పెట్టుకొని అంగాంగాల్లో మంత్రుల యొక్క ప్రమేయం ఉందని చెప్పి అంటున్నారు. ఆ రన్యారావు అంగాంగాల్లో బంగారం పెట్టి వ్యాపారం చేశారు కొంతమంది మంత్రులు అనేటువంటి ఒక పెద్ద బాంబుని పేల్చారు. అంటే బీజేపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఏదైనా ఆరోపణలు చేశారని అంటే ఖచ్చితంగా ఎంతో కొంత ఆధారం ఉంటుంది అని చెప్పి చెప్పడానికి ఢిల్లీ లిక్కర్ స్కామ్ మీరు గుర్తుంటే కనుక ఢిల్లీ లిక్కర్ స్కామ్కు సంబంధించి ఆధారాలు ఉన్నాయని చెప్పి ఢిల్లీలో ఉండేటువంటి బీజేపీ ఎమ్మెల్యేలు అప్పట్లో కవిత మీద ప్రెస్ మీట్లు పెట్టారు, కొన్ని వీడియోలు కూడా రిలీజ్ చేశారు. ఆ తర్వాత ఎప్పటికో కవిత అరెస్ట్ కావడం జరిగింది. అలానే ఇప్పుడు కర్ణాటకలో ఈ బంగారం స్మగ్లింగ్కి సంబంధించినటువంటి వివరాల్ని, బంగారం సంబంధించినటువంటి బంగారం స్మగ్లింగ్కి సంబంధించినటువంటి ఆనవాళ్ళని, ఈ స్మగ్లింగ్ వెనక రన్యారావు వెనక ఉన్నటువంటి పొలిటికల్ లీడర్స్ని సంబంధించిన పేర్లని వీటన్నిటిని కూడా ఇప్పుడు బీజేపీ వాళ్ళు బయట పెట్టడానికి సిద్ధమయ్యారు. అంటే రాబోయేటువంటి రోజుల్లో కర్ణాటక ప్రభుత్వం నిజంగా ఆయన చేసినటువంటి ఆరోపణల్లో వాస్తవం ఉంటే కుప్పకూలేటువంటి అవకాశం కూడా లేకపోలేదు. కారణం ఏంటంటే కొన్ని కోట్ల రూపాయల స్మగ్లింగ్ రన్యారావు చేశారు గత కొంతకాలంగా. ఆల్ ఆఫ్ సడన్గా ఇప్పుడు ఆవిడేమంటున్నారు, పెళ్లి చేసుకున్న మాట వాస్తవమే జితిన్ తోటి, కానీ జితిన్ తోటి కలిసి ఉండలేదని చెప్తున్నారు. జితిన్ కూడా అదే చెప్తున్నారు, గత ఏడాది నవంబర్ వరకు మాత్రమే రన్యారావు తోటి ఉన్నాను, ఆ తర్వాత ఆవిడతోటి లేను, ఆవిడ చేస్తున్నటువంటి స్మగ్లింగ్ తోటి తనకు ఎలాంటి సంబంధం లేదని చెప్పి ఆయన చెప్తున్నారు. మరోవైపు ఏంటి, అసలు ఈ రన్యారావు దుబాయ్ వెళ్ళి ఇన్ని కోట్ల రూపాయల విలువైనటువంటి బంగారాన్ని కేజీల కొద్దీ ఎలా తీసుకొస్తున్నారు అనేటువంటి ప్రశ్న వేసుకుంటే, రకరకాల సోర్స్ నుంచి వస్తున్నటువంటి న్యూస్ ఏంటంటే, దుబాయ్లో ఒక స్వామీజీ ఉన్నారు. ఆ స్వామీజీ హవాలా బిజినెస్ చేస్తూ ఉంటాడు. ఆ స్వామీజీ ఆశ్రమం నుంచే కరెన్సీ తీసుకొని ఆ కరెన్సీ తోటి భారీగా ఈ బంగారాన్ని కొనుగోలు చేసి కర్ణాటకకి తీసుకొస్తున్నారు అనేటువంటి ఆరోపణలు, అలాంటి న్యూస్ కూడా వినిపిస్తుంది. అసలు అంత ఈజీగా రన్యారావు ఏ విధంగా ఈ స్మగ్లింగ్ చేశారు అని అంటే, ప్రోటోకాల్ ఆఫీసరు తనకు తెలిసినటువంటి ప్రోటోకాల్ ఆఫీసర్ ఉన్నారు. బట్ ఈవిడ దొరికిన రోజు ఆ ప్రోటోకాల్ ఆఫీసర్ లేడు. అతనికి ఫోన్ చేసింది రన్యారావు. చేస్తే తాను డ్యూటీలో లేను, మరొకళ్ళు వస్తారు అని చెప్పి చెప్పారు. మరొకళ్ళు వెళ్ళారు అక్కడికి. మరొకళ్ళు వెళ్ళినప్పుడు ఆవిడ వాలకం చూసి అనుమానం వచ్చి డిఆర్ఐ అధికారులకు సమాచా సమాచారం ఇస్తే అప్పుడు ఈ కస్టమ్స్ అధికారులు లేదా డిఆర్ఐ అధికారులు ఆవిడ్ని పట్టుకొని బంగారాన్ని సీజ్ చేయడం జరిగింది. దాంతో ఆవిడ గత కొంతకాలంగా చేస్తున్నటువంటి ఈ బంగారం స్మగ్లింగ్ వ్యవహారం మొత్తం కూడా బయటకు వచ్చింది. ఇది కాస్త ఇప్పుడు పొలిటికల్ రంగు పులుముకుంటుంది బంగారానికి. నిజంగా ఈ బంగారం వెనక పొలిటికల్ రంగు ఉందంటే మరి ఎయిర్పోర్ట్లో తనిఖీలు కూడా చేయరు. ఆవిడ చాలా యథేచ్ఛగా స్మగ్లింగ్ చేశారని చెప్పి అనుకోవచ్చు. కేవలం ఈవిడే కాదు, అనేక మంది బంగారం స్మగ్లింగ్ చేస్తున్నారు. రన్యారావు చాలా ఈజీగా స్మగ్లింగ్ చేయడానికి కారణం ఏంటంటే ఆవిడ తండ్రి ఆవిడ తండ్రి డీజీపీ కాబట్టి, అంటే సొంత తండ్రి కాదు, ఆయన సవతి తండ్రి అని చెప్పి చెప్తున్నారు. మరి సవతి తండ్రి అయినా తండ్రి అయినా ఆయన డీజీపీ రామచంద్రరావు గారికి హోదా ఉంది. ఆ డీజీపీ హోదాలో డీజీపీ కుమార్తెగా చలామణి అవుతున్నారు ఆవిడ. దాంతో చాలా ఈజీగా చేశారు. అయితే ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఎంటర్ అయ్యారు. బీజేపీ వాళ్ళు ఎంటర్ అయ్యి బీజేపీ ఎమ్మెల్యే బసవంత్ స్వయంగా మంత్రుల పేర్లు చెప్తున్నారు. మరి ఎవరెవరు మంత్రులు ఉండేటువంటి అవకాశం ఉంది రన్యారావు ఈ స్మగ్లింగ్ వెనుక? ఆవిడ అంగాంగాల్లో స్మగ్లింగ్ చేసినటువంటి బంగారం వెనుక మంత్రులు చాలామంది ఉన్నారని చెప్పి ఆయన చెప్తున్నారు. ఆ మంత్రుల పేర్లు బహుశా బయట పెట్టడానికి బీజేపీ కూడా సిద్ధంగా ఉందని చెప్పి చెప్పచ్చు. మరి ఇది పొలిటికల్ కోణాన్ని పులుముకుంది కాబట్టి ఈ కేసు అటకెక్కేటువంటి అవకాశం ఉందా, లేదంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అక్కడ ఉంది కాబట్టి ఆ ప్రభుత్వాన్ని పడగొట్టడానికి ఈ కేసుని బీజేపీ వాళ్ళు ఉపయోగించుకునే దానికి ఛాన్సెస్ ఉన్నాయా? ఈ కేసు వెనుక ఏం జరుగుతుంది అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.